ఒకటి మూడు పెట్టి
తీసేయ్.
మొత్తం.
ఏం చేద్దాం అనుకుంటారు? బస్ అనే లేదు వాళ్ళకి, ఎక్కడ పోరు మన వల్ల.
ఎంతమంది?
అది కాదు, వాళ్ళకి నీటే చేపిస్తాం, దూపికైనా గీపికైనా. ఎందుకు చాలా ఖరీదు అవుతుంది, ఇసుక లేకపోతే కష్టము.
Compound sir.
అవతల వాళ్ళకి దాంట్లో ఎంత ఉంది మనకు వాళ్ళకి ఇచ్చేదానికి?
2 ఎకరాలు.
రెండు రెండు ఒకటి.
మూడు మూడు.
ఎంత కావాలా?
4 ఎకరాలు.
ఇట్లా వచ్చాడు కదా, స్క్వేర్ కావాల్సింది, ఈడ కావాల్సింది, అవతల పోయాను. లేదు, ఇది కాలువదా? పెద్ద పీకండి. సోమవారం పెట్టు, మొత్తం పెట్టేసి.
పెట్టేసి.
చేసి సర్వే చేస్తాము. అక్కడంతా పోవాల్సిన పని లేదు, ఇక్కడే. ఎందుకంటే అక్కడికి పోతే కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఇసుకే ఉంటుంది, అంతా ఉంటుంది. కానీ అంతా వీకెండ్.
మొత్తం మీకు క్లియర్ చేస్తాం.
పెద్ద బండి అయితే బాగా.
తప్ప మనం ఏం పర్వాలేదు.
పెట్ట పెట్ట పెట్ట.
ఇప్పుడే ఎత్తుకురామని ఎత్తుకొస్తాం. ఇప్పుడే ఎత్తుకురామంటే.
అవసరం లేదు. ఎంతరా పొక్కులకు?
సార్,
అందుకే
బాగా తీసుకుంటాను.
లేదు, అది పెద్దది పెడితే బాగుంటుంది. మా చిన్న చిన్న మీరు చేయొచ్చు. లేదు, ముందు మీరు పెట్టండి, ముందు మీరు పెట్టండి, చూడండి.
మేము పెడతాము, ఎవరు పిలుచుకుంటారు కావాలంటే.
లేదు, ముందు పెట్టు, చూద్దాం. మీరు ఉండే అదేనో క్లీనింగ్ మిషన్ పని చేస్తాడు, 2 రోజులు వచ్చా, రోజు పోతుంది అది.
నైట్ పోతుందంట.
ఏమన్నా పోతుంది అనద్దు. దండిగేసి దండిగేసి మళ్ళీ చూద్దాం. కంప్లీట్ రేపు మొదలు పెట్టండి మా. కౌన్సిలర్లో ఎవరెవరు చూసుకొని రాసుకొని ఇటు వచ్చి ఉండాల్సిందే. మీరు పొందా ఉండాల్సిన పనిలే. 4 గంటలు ఇంతమంది, 4 గంటలు ఇంతమంది, 4 గంటలు.
Sir.
You're seeing here only.
Yes, sir.
Since when you're looking after that?
Yes, sir.
Good. See, now the panels have become very big.
Sir.
Everybody says for this thing 1 megawatt. Is it necessary for 3 to 4 acres?
3.5 acres.
I don't know.
3.5 acres, sir.
Then 100 acres, 100 megawatts.
100 megawatt, approximately 350 acres.
350 acres.
Including all peripheral roads.
No, for you, your roads have to be, for us only one road, one middle road, one cross road, it will be enough. I don't know. I'm thinking. Don't worry. No, no. That's why I have come. Today, from today onwards, we'll clean the whole forest. Then we'll know it where to. There is a lot of land. ఏదో మీరు 100 megawatts పెట్టలేదు, ఇక్కడ కూడా చూపిస్తా. ఆ? నిజమండి.
2.19 acres ఉంది.
No.
ఇంకొక హాఫ్.
మూడో రోజుకి మీకు 3 రోజులకి మా వాళ్ళు క్లీన్ చేయాలి. Let clean forest. కూడా అన్ని రాళ్ళు ఎత్తేసుకోవాలి. రాళ్ళు ఎత్తేసుకోవాలి. ఎన్ని కోట్లు ఎత్తాను తెలుసా? తెలుసా మీకు ఎన్ని కోట్లు ఎత్తారు? యాడో ఉన్నారు. ఎంత టెట్ ఉందని తెలుసా నీకు? సార్ నేను 9,000తో చేస్తా, 10,000తో చేస్తాను, చేసుకోమని చెప్పింది. నేను in 3 days will do everything. First let us please forest అంతా క్లియర్ చేయాలి.
సరే.
అది దాని తర్వాత మేము వస్తాము, మీకు చేసి పెట్టాము. Whether to use this or not కూడా మేము want to decide.
It is sufficient. We are not.
Let us clean the forest, then we'll know it. What best we can do for them.
How much land
ఎందుకంటే I don't want to go inside. Inside will be costly for our taking. Panel పెట్టేసరికి చాలా అయిపోయింది.
place for చేయడానికి.
సో లేదు, నేనంతా పీకిస్తాను. Give me 3 days time. Next Sunday you will be here. No zig zag, nothing. See square ఉంటుంది. మెయింటెనెన్స్ మీరు కాదు ఆయన, మాది ఎవరు ఇక్కడ మెయింటైన్ చేస్తారు?
అంతే కదా.
అసలు పర్మిషన్ ఏమంటారు, ఎవరు మెయింటైన్ చేస్తారు?
ఇలా ఉన్నది. Okay, no.
ఇది ఎవరిది కాదు స్థలము,
సరే.
వీళ్ళేదో అంతా ఎవరిది కాదు, మొత్తం గవర్నమెంట్. ఏమంటారు దీన్ని? ఏమంటారంటే విలేజ్ ల్యాండ్, గ్రామ పంచాయతీ.
ల్యాండ్, గ్రామ పంచాయతీ.
When a గ్రామ కంఠం is what it is. If it is a municipality, it belongs to municipality. If it is a village, it belongs to them.
Local bodies కంట్రోల్లోనే ఉంటుంది.
అది అంతా.
అది కౌన్సిల్ కంట్రోల్లో ఉంటుంది.
We need not have certificate also, will get from MRO. It is ఇది it's not thing.
సరే, No problem.
No, will see sir,
సరే.
will see how best we can do.
సరే సార్.
ఇప్పుడు మీరు మాకు ఖర్చు కూడా తగ్గించుకోవాలి. మేము కొన్నిసార్లు టెండర్ పిలుస్తాము,
అవును సార్.
మీరు రేపు అంటారు సార్ అది ఇది ఉంది అది ఉంది అని. సో లెటర్ అసలు డబ్బులు కూడా లేవు మున్సిపాలిటీలో. ఏడాడు అడగ తిని వచ్చినాము. మా స్టాఫ్ అంత బాగా పనిచేసింది, అందుకే డబ్బులు ఉన్నాయి. సరే, సో 1 మెగావాట్కి మీ ఎస్టిమేట్ ఏంటి?
Present sir, 550 module నుంచి 550 watt peak నుంచి 600 లోపు ఉంటే మనకి 3.5 ఎకర్ అవుతుంది సార్. బట్ మనం ఇప్పుడు ప్రెజెంట్ చేస్తుంది cost.
Not the land, I'm asking the costing.
Costing అది
నువ్వు మాకు చెప్పలేము, మేము మాట్లాడుకునే. నువ్వు దాని గురించి భయపడదు. నువ్వు ఎక్కువ ఇమ్మన్నా ఇయ్యను, తక్కువ ఇమ్మన్నా తక్కువ ఏం లేదు.
అప్రాక్సిమేట్గా
3.3 నుంచి 3.5 వరకు ఉంటుంది.
ఏ, నా ఫోన్ ఉందా? పోయిందేమో. మా ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే సూర్యనారాయణ వాడు రాజకీయం వదిలిపెట్టి బెంగళూరులో అంత పెట్టాడు, ప్యానల్స్ చేస్తున్నాడు.
ఇక్కడ దీని సోలార్.
సో they give అది నీకు వద్దులే కానీ you not concern. So what else?
అదే సార్, మన ల్యాండ్ ఒక హాఫ్ ఎకర్ ఉన్నా సరిపోతుంది సార్ మనకి. 1 megawatt, 1.2 DC megawatt వస్తుంది సార్. బై 1 మెగావాట్ ఏసీ వస్తుంది సార్ మనకి ప్రజెంట్. అయితే దానికి
నేను వన్ థింగ్, 1 మెగావాట్కి చేయాలా 13, 14 అంటే ఇది వన్ డే పెట్టకూడదు.
ఓకే.
అంటే ఇంకొంచెం ఇన్ అడిషన్ టు
అర్థమైంది, అర్థమైంది సార్.
పెడితేనే, ఎందుకంటే అవుట్పుట్ అట్లాగా తక్కువ వన్ పెడితే అవుట్పుట్ ఏమొస్తుంది?
మళ్ళీ తగ్గుద్ది సార్.
అది పోయి, ఇది పోయి, అన్నీ పోయి.
ఏసీ తగ్గుతుంది. అవును.
So not like that. అందుకే ప్యానల్సే కొద్దిగా ఎక్కించి output reaching the thing 1 megawatt పోవాలి.
1 megawatt, అవును సార్.
అల్టిమేట్గా సార్ అనేది 1 మెగావాట్ తగ్గకుండా ఉండాలి అంటే ఇంకా రిజర్వ్ ఎంతకు పోవాలి?
అవును. 1.2, 1.125 megawatt వెళ్తుంది సార్ మనకి.
అదే అదే.
ఎగ్జాక్ట్ 1 మెగావాట్ ఏసీ వస్తుంది సార్.
అదే అదే, అట్లయితేనే మాకు ఫీజిబిలిటీ.
ఫీజిబుల్, అవును సార్.
మళ్ళీ అగైన్ మేము ఎక్స్పెండిచర్ ఇంకర్ అవుతూ ఉండాల్సి వస్తుంది.
అవును సార్.
ఇంకా అది అంటే సార్ అనేది జీరో బ్యాలెన్స్ మా 1 మెగావాట్ అనేది మా total requirement sir, including water supply, STPs, street lighting, all this.
బ్యాలెన్స్. సో పర్ఫెక్ట్ ఉంది సార్. కొద్ది కెపాసిటీ 1.2, 1.2 వస్తుంది సార్. ఇప్పుడు 1.1 వస్తుంది.
దానికి
ఇంకొక 400 కిలో వాట్ పెంచుకుంటే సార్ మనకి.
మళ్ళీ ఇప్పుడు కూడా.